నమస్తే అండి, welcome to my channel. నేను మీ Wealthy chakradhar. ఇవాళ యాక్చువల్గా నేను చెప్పే ఈ ఎపిసోడ్ అయితే ఎవరైతే అర్థం చేసుకుంటారో, కేవలం అర్థం చేసుకొని ఆచరిస్తే చాలండి, 3,50,00,000 లాభం వస్తుంది. మీరు కరెక్టేనండి. నేను చెప్పిన investment స్ట్రాటజీ మీరు విని అర్థం చేసుకొని ఆచరిస్తే ఖచ్చితంగా మీకు 3,50,00,000 అధికంగా రిటర్న్ పొందుకోవచ్చు. ఎలా అని చెప్తాను. ఇప్పుడు చూడండి, చాలామంది మాకు కాల్ చేస్తారు, మా దగ్గర ఒక 50 lakhs amount ఉందండి, మేము mutual funds ఆల్రెడీ investment చేస్తున్నాం. సో ఒక బలానా అడ్వైజర్ దగ్గర మేము ఎప్పటి నుంచో mutual funds investment చేస్తున్నాం. సో ఒక రెగ్యులర్ ప్లాన్స్లో investment చేస్తున్నాం. సో మాకు దగ్గర 50 lakhs 60 lakhs already mutual funds ఉన్నాయని చెప్తున్నారు. సో అట్లాంటి వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే అండి, అత్యధికంగా ఇంకో ఎక్స్ట్రా 3 crores తెచ్చుకోవాలి అంటే చూడండి, ఒక 15 years time frame తీసుకుందాం. సో ఈ 15 years time ఫ్రేమ్లో కనుక ఒకవేళ మీరు కనుక 50 లక్షలు ఏదైనా రెగ్యులర్ mutual funds కనుక కంటిన్యూ అవుతుంటే, అందులో కనుక మీకు ఒక large cap fund, mid cap fund, small cap fund, thematic fund, ఇట్లా రకరకాల ఫండ్స్ అన్ని పెట్టుకొని మనం క్యారీ అవుతుంటారు జనరల్గా. సో ఇట్లాంటి వాళ్ళు చేసే పని ఏంటంటే, మనకి నాన్ డిస్క్రిషనరీ PMS అని ఒక మంచి PMS ఉందండి. ఈ PMSలో జరిగే లాభం అంటే చెప్తాను. ఇప్పుడు చూడండి, చాలామందికి తెలుసు, ఒక రెగ్యులర్ ప్లాన్స్ అని వేరుగా ఉంటాయి, అలాగే డైరెక్ట్ ప్లాన్స్ అని వేరుగా ఉంటాయి. ఈ రెగ్యులర్ ప్లాన్స్ వేరుగా ఉంటాయి, డైరెక్ట్ ప్లాన్స్ వేరుగా ఉంటాయి. రెగ్యులర్ ప్లాన్స్ అంటే ఏంటంటే, ఒక అడ్వైజర్ ద్వారా మీరు కనుక ఇన్వెస్ట్ చేస్తే అది రెగ్యులర్ ప్లాన్ అంటారు. లేదు డైరెక్ట్గా మనం కనుక investment చేసుకుంటే డైరెక్ట్ ప్లాన్ అంటారు. డైరెక్ట్ ప్లాన్లో మనకు వచ్చి ఎక్స్పెన్స్ రేషియో కొంచెం బాగా తగ్గుతుందండి. సో మనం ఒక 5 lakhsకి 10 lakhsకి పెద్ద డిఫరెన్స్ రాదండి, అలాగే ముందే చెప్తున్నాను. అలాగే 20 lakhs కూడా పెద్ద డిఫరెన్స్ ఏం రాదు. ఎప్పుడైతే మీ పోర్ట్ఫోలియో వాల్యూ కనుక 50 lakhs దాటింది అంటే మాత్రం కొంచెం డిఫరెన్స్ అయితే కొంచెం అత్యధికంగా వస్తుందండి ఈ రెగ్యులర్ మధ్యలో డైరెక్ట్ మధ్యలో. సో ఇది వాస్తవం, మనం ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. మనం ఎక్కడైనా టెస్ట్ చేసుకున్నా కూడా, ఏ అడ్వైజర్ మీరు అడిగినా కూడా ఏమంటే మనకి డిఫరెన్స్ ఉంది కదా అంటే ఎస్ అని చెప్పాల్సిందే. ఎందుకు అంటే మనకి ఆల్రెడీ ప్రూవెన్ ఉంది కాబట్టి. సో మీకు చూస్తే దగ్గర 3% రిటర్న్ అనేది మనకి డైరెక్ట్ ప్లాన్లో వెళ్తే లాభం ఎక్కువ వస్తుంది. అది ఎప్పుడంటే 50 lakhs and above పోర్ట్ఫోలియోకి అయితే డిఫరెన్స్ ఎక్కువ ఉంటుందండి. 50 lakhs and below పోర్ట్ఫోలియోకి పెద్దగా డిఫరెన్స్ అయితే ఏం రాదు. సో ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే, మీరు కనుక ఈ రెగ్యులర్ ప్లాన్స్లో ఒక అడ్వైజర్ ద్వారా చేస్తున్నప్పుడు దానికంటే మీరు PMS రూపంలో నాన్ డిస్క్రిషనరీ PMS ద్వారా కనుక మీరు mutual funds వెళ్తే అక్కడ డైరెక్ట్ ప్లాన్స్ ఉంటాయండి. తద్వారా మీరు ఆల్రెడీ 3% మీరు సేవ్ చేసినట్టు, అలా 3% మీరు పెంచుకున్నట్టు అవుతుంది. దానికి అలా కాకుండా మీరు కొంతమంది అనుకుంటాము, మన డైరెక్ట్ ప్లాన్స్లో ఆల్రెడీ మేము జెరోధా నుంచి కానివ్వండి, ఆప్ stocks కానివ్వండి నుంచి, లేదా మీకు ఏదైనా ఏంజల్ వన్ నుంచి కానీ చేస్తున్నామండి, 50 lakhs and above కాదు, ఆల్రెడీ 70 lakhs దాకా మాకు పోర్ట్ఫోలియో ఉంది, మేము సొంతంగా చేసుకుంటున్నాము. సో మీరు చెప్పినట్టు మేము అధికంగా 3% రిటర్న్ నెక్స్ట్ వచ్చింది కదా అనుకుంటారు. కానీ కాదండి, చాలామంది మేము గమనించాం పోర్ట్ఫోలియోస్ ఎవరైతే అడ్వైజర్ లేకుండా investment చేస్తున్నారో వాళ్ళు తెలియకుండానే చాలా చాలా రాంగ్ కాల్స్ తీసుకుంటున్నారు. Like thematic funds, PE funds అని, లేకపోతే ETFs అని, లేకపోతే మనకి index funds అని, నిఫ్టీ 50లు అని రకరకాలుగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. దగ్గర దగ్గర పోర్ట్ఫోలియో చూస్తే 16 ఫండ్స్ దాకా ఉంటున్నాయి. అందులో కొన్ని ఎనర్జీ ఫండ్స్ ఉంటున్నాయి, PSU funds ఉంటున్నాయి, డిఫెన్స్ ఉంటున్నాయి. ఇట్లా మీరు చేసే ఒక పెద్ద పొరపాటు ఏంటంటే అన్నెసరీ ఫండ్స్ని చాలా చాలా డ్రాక్ చేసుకుంటూ, ఒక అడ్వైజర్ చెప్పాడని ఇంకో ఫండ్ అలా ఇన్వెస్ట్ చేసుకుంటూ మీ సొంతంగా తీసుకున్న నిర్ణయం వల్ల ఏమవుతుందంటే మీకు తెలియకుండానే అత్యధికంగా డ్యామేజ్ అవుతుంది మీ పోర్ట్ఫోలియో. మేము గమనించాం మీ ఫాల్లో కూడా మీరు 18% తెచ్చుకుంటే చోట మీరు ఓన్లీ 15%, 11% వస్తున్నాయి. ఎందుకంటే అన్ని ఫండ్స్లో ఒక 16 ఫండ్స్లో మీ దగ్గర పనికొచ్చే ఫండ్స్ ఒక 6 ఉన్నాయండి, కానీ ఎక్కువ రిటర్న్ జనరేట్ చేయాలని 10 ఉన్నాయి. కానీ మీకు ప్రతిసారి చెప్పలేరు ఎవరు దేన్ని రీప్లేస్ చేయాలి, ఈ ఫండ్ని ఏ ఫండ్స్ రీప్లేస్ చేయాలి అని మనకు తెలియదు. సో కనుక మీరు సొంతంగా కనుక ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు, డైరెక్ట్గా మీరు సొంతంగా జీరోదాలో కానీ ఆప్షన్స్లో కానీ ఒక అడ్వైజర్ సహాయం లేకుండా కనుక మీరు ఇన్వెస్ట్ చేసుకుంటున్నారంటే తద్వారా మనం 3 to 4% అనేది లాస్ అవుతున్నామండి గణనీయంగా. అది మా అంచనా ప్రకారం జరిగింది. సో ఇక్కడ చూడండి, మీరు ఒక డైరెక్ట్ ప్లాన్లో వెళ్ళినా మనకి 3% లాభం వస్తుంది. అట్ the same time ఒక రెగ్యులర్ అడ్వైజర్ సహాయం లేకపోయినా కూడా 3% లాస్ వస్తుంది. సో ఇక్కడ చూడండి, మనకి డిస్క్రిషనరీ నాన్ పిఎంఎస్లో జరిగేది ఏంటంటే ఒక అడ్వైజర్స్ ఉంటారండి, ఒక ప్రాంప్ట్గా ఒక మంచి అడ్వైజర్స్ ఉంటారు. వాళ్ళు మీకు డైరెక్ట్ ప్లాన్సే మీకు రికమెండ్ చేస్తారు. కాబట్టి అట్లాంటి అడ్వైజర్స్ ద్వారా మనం డైరెక్ట్ ప్లాన్స్లో కనుక investment చేసినట్టయితే దగ్గర దగ్గర 5% అనేది తేడా మేము చూస్తున్నామండి జనరల్గా మార్కెట్లో. సో ఆ 5% డిఫరెన్స్ మీకు 15 ఇయర్స్లో తీసుకుంటే కనుక దగ్గర దగ్గర 3.5 కోట్లు అత్యధికంగా లాభం వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు కనుక 50 lakhs investment చేశారు, మీరు సొంతంగా ఒక డైరెక్టర్గా ఒక రెగ్యులర్గా ఒక అడ్వైజర్ ద్వారా వెళ్తున్నారు అనుకోండి, మీకు ఒక 20 ఇయర్స్లో మీకు వచ్చేది ఎంత అంటే దగ్గర దగ్గర సుమారుగా 4 కోట్ల దాకా వస్తుంది. అదే కనుక నాన్ డిస్క్రిషనరీ పిఎంఎస్లో కనుక మీరు investment చేస్తే అక్కడ ఒక అడ్వైజర్స్ వాళ్ళు ప్రాపర్గా మీరు ఛానలైజ్ చేస్తారు. అందులో కూడా మీరు వాళ్ళు అడ్వైస్ ఇచ్చిన ఫండ్స్లో కావాలంటే 1, 2 మీరు మార్చుకోవచ్చు, మీకు అవకాశం కూడా ఉంది. సో అట్లా కనుక మనం మార్చుకొని చేసుకుంటే కనుక 20 ఇయర్స్లో మనం దగ్గర దగ్గర 7.5 క్రోర్స్ తీసుకొచ్చండి. సో నేను చెప్పినట్టుగా మీకు అత్యధికంగా 3.5 కోట్లు అనేది రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇది బెస్ట్ investment ఆప్షన్ అండి. మనం కనుక 50 lakhs and above కనుక పోర్ట్ఫోలియో మీ దగ్గర ఉంది అంటే మాత్రం mutual funds లో ఖచ్చితంగా స్ట్రాంగ్ రికమెండ్ చేస్తున్నానండి. ఎటువంటి రిస్క్ ఉండదు, ఎందుకంటే డైరెక్ట్ ప్లాన్సే ఉంటాయి, mutual funds ఏ ఉంటాయి కాబట్టి. సో ఇట్లాంటి పిఎంఎస్లో కనుక మీరు investment చేస్తే మీకు అత్యధికంగా లాభం అయితే వస్తుందని చెప్తున్నాను. Thank you.